శుభోదయం పిల్లలు. పిల్లలు, మనం ఇప్పుడు ఒక ఆట ఆడబోతున్నాం. ఆట పేరు మేక పులి. అర్థమైంది? ఇప్పుడు మేక లోపల ఉంది, పులి బయట ఉంది. ఇప్పుడు ఈ పులి దూరి లోపల ఉండే మేకని తినేసేదానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే పిల్లలు, ఈ లీలాష్కి దారి వదలకూడదు, శశాంక్కి దారి వదలాలి. అర్థమైందా? ఓకేనా పిల్లలు? ఓకే. ఇప్పుడు ఏం చేయాలంటే, ఉండండి ఉండండి, చూడండి, ఉండు ఉండు నాన్న, ఉండు ఉండు, వెళ్ళిపోకూడదు. ఇట్లే ఉండు, ఇట్లే ఉండు, ఇట్లే ఉండు. సరే, ఇప్పుడు నేను గట్టిగా అరుస్తాను, లక్కీ కూడా అరుస్తుంది. అట్లే ఉండు. నువ్వు దూరి సందులో దూరి అబ్బాయిని అంటేసేయాలి లోపలికి పోయి. నువ్వు దొరకకూడదు ఈ అబ్బాయికి. Very good, start. మేక వచ్చిందా లేదా? దూరు, పరిగెత్తు. మేక వచ్చిందా లేదా? సరే, మళ్ళా మళ్ళా దూరం అంటే మేక వచ్చిందా లేదా? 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 ఇట్లే పో. మేక వచ్చిందా లేదా? ఇట్లా ఇట్లే పో, ఇట్లే పోవాలి, ఇట్లే పోవాలి, దూరం ఇట్లే అంటే. మేక వచ్చిందా లేదా? మేక వచ్చిందా లేదా? గట్టిగా అరచండి. మేక వచ్చిందా లేదా? మేక వచ్చిందా లేదా? అంటే మేక వచ్చిందా లేదా? మేక వచ్చిందా లేదా? మేక వచ్చిందా లేదా? మేక వచ్చిందా లేదా? నేను ఇప్పుడు ఒగో మేకను తినేస్తా అంటే మీరు కాళ్ళు ఇరగొట్టేస్తా అని చెప్పాలి. ఒగో మేకను తినేస్తా, ఒగో మేకను తినేస్తా, ఓ అంటే సరే పరిగెత్తు. ఒగో మేకను తినేస్తా, పో, అటు దూరం. ఒగో మేకను తినేస్తా, ఒగో మేకను తినేస్తా. Out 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 చేసేసినావా? అవుట్ అంటేసేయ్, అంటూ అంటూ దూరం అంటే అంటేసేయ్, అంటూ ఇట్లా అంటే.
అంటేరా అవుట్.
Very good. Class కొట్టండి. నువ్వు వెరీ గుడ్, వెరీ గుడ్.
బాగా ఆడింది, బాగా ఆడింది.
చేతులు కట్టుకో. నెక్స్ట్ పవన్, పవన్ నువ్వు లోపల ఉండు, పవన్ నువ్వు లోపల ఉండు, పవన్ లోపల ఉండు.
నువ్వు నువ్వురా
కూర్చుకో. నువ్వు ఉంటావా బయట?
నాని, నాని అంటావా?
అంటేస్తావా అన్ననే? సరే ఉండు.
ఎదుటి పోయి అంటా.
ఇట్లా రా, ఇట్లా దా. పవన్ దొరకకూడదు. మా చేతులు పూసుకొని.
పట్టుకొని నిల్చుకో.
నువ్వు బయట నుంచి అట్టేయాలి. చూద్దాం ప్రాక్టీస్. ఇది వీడియో అవసరం లేదమ్మా.